సత్యవతి ఓయ్,
తీసేసారంటే ఎక్కడ?
అదే ఆ స్కూల్ పేరు మార్చారు అంతే. ఇదిగో అక్కడే అమ్మా, నేను స్కూల్ కాడికి వెళ్ళి వస్తాను. నేను స్కూల్ దగ్గరికి వెళ్తున్నానండి. ఈరోజే పిల్లలు వెళ్ళారు కదా, వెళ్ళి మంచి చెడ్డ మాట్లాడి పిల్లల్ని స్కూల్లో కూర్చోబెట్టి పిల్లలకి మళ్ళీ అటెండెన్స్ తీసుకోవాలి కదా, మొత్తం ఇవన్నీ కనుక్కొని వచ్చేసామంటే ఇంకా రేపు నుంచి మనం లేకపోయినా సరే మొత్తం అన్నీ పిల్లలకి తెలిసిపోతాయి. ఫస్ట్ రోజు కదా, కొంచెం అంత కొత్తగా ఉంటుంది. మనం ఫస్ట్ రోజు వెళ్ళి మంచి చెడ్డ మాట్లాడి వచ్చేసామంటే ఇంకా మనకి టెన్షన్ ఉండదు. నేను స్కూల్ దగ్గరికి వచ్చానండి సైకిల్ వేసుకుని. అయితే మ్యాజిక్ వ్యాన్ నా ముందే వచ్చింది కదా, అక్కడ నేను నన్ను అక్కడ సైడ్ వేసింది కదా. అయితే డైరెక్ట్గా స్కూల్ కాడికి రాలేదు మ్యాజిక్ వ్యాను, వేరే ఊరు వెళ్ళింది. వేరే ఊరు పిల్లల్ని కూడా తీసుకుని అప్పుడు ఇక్కడ ఇక్కడికి వద్దనమాట. ఇక్కడ స్కూల్ కాడ వీడియో తీసుకోవడానికి అనుమతి లేదు, కాకపోతే నేను తీస్తున్నాను. సార్లు గట్రా ఎవరు రాలేదు, వస్తే కనుక వీడియో తీవనివ్వరు. సరదాగా మీకు ఈ స్కూల్ చూపిద్దామని తీస్తున్నాను. సార్లు ఉంటే కనుక అసలు నేను వీడియో తీయను. యాస్మిని క్లాస్ వచ్చేసి యాస్మిని మూడో తరగతి. యాస్మిని క్లాస్. అదిగోండి magic van.
మళ్ళీ
Aditya first class, first class Aditya.
Hi hello.
చెప్పు.
సరే వెళ్ళి పట్టుకొస్తానా? అందాక తమ్ముడిని పక్కన కూర్చోబెట్టుకో, సార్లు వచ్చేటప్పుడు ఆదిత్య క్లాసులోకి వెళ్ళిపోతాడు. పిల్లలకి ఇందాక నేను డబ్బులు ఇచ్చాను, నానా స్కూల్కి డబ్బులు తీసుకురాకూడదు అంట అని చెప్పారు. సరే ఈరోజు తెలిసింది కదా, ఇక రేపు నుంచి పిల్లలకి డబ్బులు ఇవ్వను, ఇంటికాడ స్నాక్స్ గట్టా కొని పిల్లలకి ఇచ్చేస్తాను. పిల్లలకి ఇందాక డబ్బులు ఇచ్చాను కదా, నాన్న వెళ్ళి అది అక్కడ కొట్టు ఉందండి, అక్కడ కనిపించేది కొట్టే, అక్కడికి వెళ్ళి మాకు స్నాక్స్ తేనానని నాకు డబ్బులు ఇచ్చారు. ఇంకా సార్లు రాలేదు కదా, ఈ లోపు పిల్లలకి స్నాక్స్ గట్టా కొనుక్కొచ్చి స్కూల్లో ఇచ్చేస్తాను. ఈ స్కూల్ ఉంది కదా, ఈ స్కూల్ కాడకు రావాలంటే మనకి ఎలాగ అర్థం అవుద్ది అంటే మూడు పుంతలు అంటే బాగా అర్థం అవుద్ది. వెళ్తలేదమ్మా, స్నాక్స్ తెత్తకి వెళ్తాను నేను, ఇంటికి వెళ్తలే. మూడు పుంతలు అంటే బాగా అర్థం అవుద్ది. మూడు పుంతలు అని ఎలాగంటారో చెప్తాను. అదిగోండి ఆ సెంటర్ వచ్చేసి మూడు పుంతలు, అటు అలాగ రాజారం వెళ్ళిపోద్ది. అటు నుంచి ఇలాగ లోనకి వెళ్తే ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి వెళ్ళిపోద్ది ఆ రోడ్డు. మళ్ళీ ఈ రోడ్డు ఈ రోడ్డు ఇలా తిన్నగా పట్టుకుంటే ఇలాగ తిన్నగా స్ట్రైట్కి వెళ్ళిపోతే పంగిడిగూడెం, పంగిడిగూడెం తర్వాత లక్కవరం, లక్కవరం తర్వాత మళ్ళీ దేవులపల్లి బైపాస్లోకి వెళ్ళిపోతాం. మళ్ళీ ఆ దేవులపల్లి నుంచి అలాగా చిన్న తిరుపతి ఏలూరు వెళ్ళిపోతాం. అలా కాకుండా ఇక్కడ పంగిడిగూడెం ఉంది. ఈ పంగిడిగూడెం నుంచి ఇలా లోనకి తిరిగితే పంగిడిగూడెం, పేరంపేట, మళ్ళీ అలా జంగారెడ్డిగూడెం వెళ్ళిపోతాం. అర్థమైంది కదా మూడు పుంతలని ఎందుకంటారు? ఇగో ఒకటి తీసుకో, ఈ కింద తీసుకో, కిందదే అయ్యో నీ రెండు పెట్టుకో, అందులో పెట్టుకో, జిప్ పెట్టేసుకో.
మరి అదొక్కటి అయినా ఆయనకి ఏదైనా సాయం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే నా కొడుకు.
ఒక ఇరవై రూపాయలే కట్టండి.
అయ్యి చచ్చిపోని బాప అయ్యి మొన్న రంగులు వేసినప్పుడు కెమికల్స్ మొత్తం అట్ల మీద పడిపోయి. సత్యవతి సాయంత్రం కూరకి పునుకులు తెచ్చాను. పునుకులు సెంటర్లో సగం పునుకులు ఉంటే సాయంత్రం కూర వండుకొచ్చాను తెచ్చాను. లోనకి నడు, అన్నీ వివరంగా చెప్తాను. సైకిల్ లోన పెడతాను, లాగా స్నానం చేస్తాను వస్తాను కదా. నేను పొద్దున్న స్నానం కూడా చేయకుండా ప్యాంటు చొక్కా వేసుకుని ఎందుకు వెళ్ళాను? పిల్లలతో పాటు వెళ్ళిపోతే టయ్యానికి మేడం గారులు ఉంటారని. మళ్ళీ వాళ్ళు దిగుతున్న తోటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అంటని కంగారు పడతారు కదా. ఈ లోనెట్టి స్కూల్ దగ్గరికి వెళ్ళాను. స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆదిత్య అని ఫస్ట్ క్లాస్లో, యాస్మిని నేను మూడో తరగతిలో కూర్చోబెట్టాను. ఒక అరగంటకి మేడం గారు వచ్చారు. మేడం గారు వచ్చిన తర్వాత మేడం గారు అండి ఇలాగా పిల్లలు ఇరవై రోజులు మట్టి స్కూల్కి రావడం లేదండి, అక్కడ పుట్టింటికాడ ఉన్నారు, పెళ్ళని ఆగిపోయారు, అందుకని ఈరోజు జాయినింగ్ అని నేను తీసుకొచ్చి పిల్లల్ని ఇక్కడ అప్పచెప్పానండి అంటే, సరే అండి మీరేం కంగారు పడకండి, మీరు పిల్లల్ని ఇప్పటివరకు స్కూల్కి తీసుకురాకపోయినా సరే మీరు కంగారు పడవలసిన పని లేదు అన్నారు. దేనికంటే అంటే ఇప్పటివరకు పిల్లలకి అసలు పాటలు అన్నది చెప్పడం మొదలు పెట్టలేదండి అన్నారు.
ఉమ్.
ఆ మాట చెప్పిన తర్వాత నేను నిజంగా నాకు చాలా టెన్షన్ పోయింది.
ఆ.
నేను చాలా కంగారు పడిపోయాను. పిల్లలు ఎక్కడ పిల్లలకి ఎక్కడ పాఠాలు చెప్పేశారు, పిల్లలు ఎక్కడ చదువులో వెనకబడిపోతారని చాలా భయపడిపోయాను. కానీ మేడం గారు పాఠాలు ఇంకా చెప్పడం మొదలు పెట్టలేదు అన్న తర్వాత నాకు చాలా టెన్షన్ పోయింది.
ఉమ్.
ఇక ఎక్కడి నుంచి నీకు నాకు ఏదైనా దెబ్బలాట వస్తే మనమే చూసుకోవాలి కానీ పిల్లల్ని మట్టుకు అసలు అలాగా స్కూల్కి వెళ్ళకుండా ఆపేయకూడదు, అర్థమైందా?
ఉమ్.
మనకు ఒకసారి అనుభవం అయింది. ఏదైనా సరే జీవితంలో ఒకసారి అనుభవం అయితే కడక తెలుస్తుంది అనమాట. అలాగే మనకి ఈసారి అనుభవం అయింది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం ఈ తప్పు అనేది అసలు రిపీట్ చేయకూడదు. మొత్తం అంతా మాట్లా మాట్లాడాను, అంతా హ్యాపీగా ఉన్నారు, పిల్లలు కూడా బాగున్నారు. మేడం గారికి ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఇచ్చి ఇదే
ఫోన్ నెంబర్ ఆన్లైనా?
కాదు యాస్మిని మూడో తరగతి కదా, యాస్మిని మూడో క్లాసులో వాట్సాప్లో యాడ్ చేయమని చెప్పాను నా నెంబరే. ఆదిత్య వచ్చేసి ఫస్ట్ క్లాస్ కదా, ఆదిత్యన ఫస్ట్ క్లాసు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయమని చెప్పాను, యాడ్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు నన్ను మేడం గారు ఏం చేయమన్నారంటే, అబ్బులు నువ్వు ఇంటికి వెళ్తున్న తోటే ఆదిత్యది యాస్మినేది ఫోటో తీసి వాట్సాప్లో మాకు పెట్టమ్మా, వీళ్ళిద్దరికి పేర్లు అటెండెన్స్లో రాయాలంటే ఆధార్ కార్డులో పేరు ఎలాగుందో సేమ్ అలాగే రాయాలని చెప్పారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి లోనకి వెళ్ళి ఆధార్ కార్డు తెచ్చావనుకో, ఫోటోలు తీసి మేడం గారికి వాట్సాప్లో పెడతాను, ఆ పేర్లు అక్కడ రాసుకుంటారు.
ఉమ్.
పేర్లు రాసేసుకున్న తర్వాత ఇంకా అటెండెన్స్ వేసేస్తారు. సరే ఆ విషయం పక్కన పెట్టేస్తే నువ్వు ఆధార్ కార్డులు తెచ్చావంటే ఫోటోలు తీసి నేను వాట్సాప్లో పెడతాను.
ఉమ్.
పెట్టిన తర్వాత స్నానం చేసి ఇద్దరం కలిసి అన్నం తిని కోయిలగూడెం వెళ్దాం. కోయిలగూడెం వెళ్ళి ఆ కుక్కర్ కొనుక్కొచ్చేద్దాం. ఎలాగ నేను ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాను కదా, ఆ కుక్కర్ కొనుక్కొచ్చేస్తే ఇక రేపు పొద్దున్న నేను పనిలోకి వెళ్ళిపోతాను.
ఉమ్.
ఎలాగే ఈ ఎలాగా బుధవారం మేము నేను నా ఫ్రెండ్ బండి మీద వెళ్తామే.
బుధవారం వెళ్ళాలిగా ఎలాగా?
అప్పుడు ఇక మొత్తం అందరం ఎందుకు చాలా టైం పెట్టేద్దాం. నేను మధ్యాహ్నం వచ్చేపాటికి ఒంటి గంట అవ్వచ్చు, రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు.
ఉమ్.
ఎందుకంటే పనిలోకి వెళ్ళిన వాళ్ళు ఒక టైంకి వస్తారని నమ్మకం లేదు. అర్థమైందా? ఈ రోజు వెళ్ళిపోయి అయితే కొనుక్కు తెచ్చేసుకుందాం.
ఉమ్.
అంటే నచ్చిన షాపు తిరిగేసేసి మనకు కావాల్సిన కొనుక్కుంటే ఇవాళ మనకి టైం దొరుకుద్ది, కానీ ఆ రోజు దొరకదు.
ఉమ్.
అర్ధాంతరంగా రావాలి, మళ్ళీ ఇంటికి రావాలి, అక్కడ మొక్కలాటాలన్న కంగారులు ఉంటాం. అందుకే ఈ రోజు నేను ఎలాగ ఇంటికాడ ఉన్నాను కాబట్టి అన్నం తినేసేసి కొయ్యలగూడెం వెళ్ళిపోదాం. సరే నువ్వు వెళ్ళి ఆధార్ కార్డులతో లోనకి వెళ్ళి ఫోటోలు తీసి పెట్టేస్తాను.
మొత్తం లోపల అన్నీ వేసినట్టేగా.
మొత్తం అన్నీ వేసి
ఎంత టైట్గా ఉందా?
నొక్కు బాగా సైడ్కి తిప్పాలి. అంతే నొక్కు.
లెక్క ఆడుతుందా?
అది అంతే చెప్పులేదు సమానంగా నుంచాలిగా అంతే. ఈ లాక్ బయట వేసి బయట నుంచి లోన దూరం పెట్టి
రోజు
వచ్చే వచ్చే సరిపోతుంది వచ్చే వచ్చే సరిపోతుంది సరిపోతుంది వచ్చే. కొద్దిగా ఎదరకు నడిపితే సమానంగా కావాలి. ఆఫ్ చేయి ఆఫ్ చేయి దా సత్యవతి.
ఇప్పటికి పోకొట్టు నడుస్తుంది.
ఎక్కించరా ఎలాగానే.
నాకు తెలియదు, అందుకే అడిగేది అన్నీ.
ఎల్లు ఉండాలా నాకు తెలియక మా పిల్లలు వద్దన్నది.
వద్దు కదా, మీరు ఎందుకు అడగండి.
సర్లే, ఇంకొక ఆఫ్ తీసుకున్నా, ఏమైంది?
వద్దు, ఏది రాలేదండి.
ఆ, అట్లే.
ఇక్కడ పెట్టే, ఇటు ఎదరకొచ్చే.
కూర్చో, కూర్చోరా.
ఇక్కడ శుభ్రంగా ఉందిగా. సరే నీ ఇష్టం. అలాగే ఏంటి కింద కూర్చోవాలి, అలాగే నీ దట్టుకి జారిపోతుంది. ఆ సీల్ తీసే పైది
ఇదా?
తీసే.
ఇదిగో.
తీసి బయట కవర్ తీసి సరే అది తీసి. కుక్కర్ వచ్చేసి పది లీటర్లు, పది లీటర్లు అంటే రెండు కేజీలు ఉడికిద్దంట. మొత్తం నాలుగు వేలు అయింది కుక్కర్కి. అది ఇది ఇలాగెట్టిది, ఇలాగెట్టి పెట్టి సరే అంతే. వీధులు పెట్టి తీ దానికి ఇలాగ పోం ఆంచుకి, ఆ అంచుకి పోం
అంటే ఎత్తలేదంటే పెట్టి తీసిరా.
అంతే. దీన్ని తీసి తీసేది
ఆహా, చిరాకు ఉందండి.
తీసే ఏమవుతుంది, ఎలాగ తీసేది అది. ఇదిగోండి తగ్గ సరిపోద్ది ఇది. మూత తీయసారి ఇది పై మూత బోలంతా. ఈసారి అందరికీ సగ్గా సరిపోద్ది. పక్కన పెట్టు, ఆ పైన ఎట్టు దాని మీద అక్కడ పెట్టు. ఇది వచ్చేసి జంగారెడ్డిగూడెం తీసుకున్నా. జంగారెడ్డిగూడెం కొనుక్కొని వచ్చిన తర్వాత కొయ్యలగూడెం ఇది తీసుకున్నాం. కొయ్యలగూడెం కొందామని వెళ్ళాము, కానీ కొయ్యలగూడెం ఎక్కడ మనకి షాపుల్లో పది కేజీలు అదే పది లీటర్ల సామర్థ్యం గల Pressure Cooker మనకి కొయ్యలగూడెం దొరకలేదు. కొయ్యలగూడెం లేదని ఇక జంగారెడ్డిగూడెం వెళ్ళాము. కొయ్యలగూడెం ఇది తీసుకున్నాం. ఈ పిల్లలకి మొక్కజొన్న పొత్తులు దీని మీద వేసి
అలాగా.
ఎవరి ఆదిత్య యాస్మిని?
ఆదిత్య.
ఆదిత్యకి ఏడు డ్రెస్సులు తీసుకున్నా. అంతే అలా. ఆదిత్యకి ఏడు, యాస్మినికి ఏడు. పక్కెట్టి ఇలా అలా మడతేసి పక్కెట్టి తర్వాత చూసుకోవచ్చు. అలా లాగే అవి ఆదిత్య అయ్యి. ఇవి వచ్చేసి యాస్మిని డ్రెస్సు. అవి కోడిగుడ్డు బజ్జీలు పిల్లలిద్దరికి చెరుకోడి తెచ్చాం. ఈ సత్యవతి గాజులు తీసుకుంది, గాజులు చూపించు ఆఖరిన. అవి అవి ఏమంటారు అట్లనే జాకెట్ ముక్కలా చెప్పు ఏంటో
ఫాల్స్ జాకెట్ ముక్కలు చెప్పేది ఏముంది, ఇది ఫాల్స్, ఇవి ఫాల్స్ అంటారు, ఇవి జాకెట్ ముక్కలు.
చేతికి కదా అంతా సరిగ్గా ఇయ్యే చూపిస్తాను.
అదేంటి ఇక్కడ ఇట్టాను తీసుకో ఇలాగా. ఇదిగో.
నైట్ ప్యాంట్లు అమ్మగారికి. సాయంత్రం ఇప్పుడు చెరుకు డ్రెస్ వేసేసుకుంటారు, కొత్త బట్టలు కదా, ఆగరు ఆగరు.
అంతే.
అయిపోయినా అవి పక్కన ఈ ముళ్ళుది ఈ ముళ్ళుది ముడితి ఈ అర కేజీ అర కేజీ వంద రూపాయలు, పావు కేజీ యాభై, అర కేజీ వంద రూపాయలు. ఈ కాయలు వచ్చేసి రెండు వందలకి ఎనిమిది కాయలు ఇచ్చారు. పిల్లలు కావాల్సినప్పుడల్లా తింటారు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. అట్లా కివి పళ్ళు రెండు వందలు. ఇది లాగా ఇలా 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 కట్టుకో. అయిపోతుంది. ఈ రెండు వందలు సరే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కావాల్సినప్పుడల్లా తీసుకుని అలా తింటారు. ఆ కోడిగుడ్డు బజ్జీ వచ్చాక ఏ ఒకసారి కోడిగుడ్డు బజ్జీ తీసేసారి చూద్దాం.
జేబులు కూడా ఉన్నాయి కదా.
తీయ సత్యవతి చూద్దాం. తీయ అవదు.
ఇక్కడ అయిపోద్ది.
ఈ పొత్తులు చెరుకోటి ఇచ్చే. ఈ సపోటాకాయలాగా ఉన్నాయి. పిల్లలు వచ్చేసారు.
నీకు
ఒకసారి అక్కడికి రా, వెళ్ళరా సత్యవతి.
కానీ కార్డులు వచ్చేసి మరి.
చాలామందికి అసలు మేము ఎక్కడి నుంచి వీడియోలు చేస్తున్నాము, అసలు మా ఊరు ఎక్కడ, మా ఇల్లు ఎక్కడ, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఏం చేస్తారంటే ఒకసారి మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళండి. గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి ఇదిగోండి గూగుల్ మ్యాప్స్, ఇందులోకి వెళ్ళి మీరు సెర్చ్ బార్లో మా ఛానల్ పేరు కొట్టండి. ఇదిగోండి సత్యవతి A village women మా ఛానల్ పేరు కొట్టండి. మీకు ఇలాగా మా ఇల్లు లొకేషన్ చూపిద్ది. చూసారు కదా. మీరు ఏం చేస్తారంటే కొద్దిగా జూమ్ తగ్గించండి. చాలామందికి ఇదిగో చూడండి, మా ఊరు వచ్చేసి రాజవరం. చాలామందికి రాజవరం అంటే అసలు రాజవరం ఎక్కడ, రాజవరం ఎక్కడ అనుకుంటారు. నిజంగానే వాళ్ళు అన్నది కరెక్టే. మా ఊరు వచ్చేసి చిన్న విలేజ్ కాబట్టి అసలు ఎవరికీ తెలీదు. మీరు ఇలాగ జూమ్ తగ్గించిన తర్వాత మా ఊరికి దగ్గరలో పేరున్న టౌన్లు వచ్చేసి ఇదిగోండి జంగారెడ్డిగూడెం. జంగారెడ్డిగూడెం వచ్చేసి మా ఊరికి దగ్గరలో ఉన్న పేరున్న టౌన్ అనమాట. ఇది మా ఊరు. మా ఊరికి దగ్గరలో పేరున్న టౌను జంగారెడ్డిగూడెం. జంగారెడ్డిగూడెం తర్వాత కొయ్యలగూడెం. రాజవరం అంటే మీకు అర్థం అవ్వదు, కానీ మీరు గూగుల్ మ్యాప్లో కొయ్యలగూడెం జంగారెడ్డిగూడెం అని కొడితే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఓహో, సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్ వాళ్ళు జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం దగ్గరలో ఉన్న చిన్న పల్లెటూరులో ఉంటున్నారనమాట అని మీకు అర్థమైపోద్ది. తర్వాత గూగుల్ మ్యాప్లోను మా ఛానల్ పేరు కొడతారు కదా, ఛానల్ పేరు కొట్టిన వెంటనే మా ఇల్లు లొకేషన్ మీకు చూపిద్ది. చూపించిన తర్వాత ఇదిగోండి మా ఇంటికి సంబంధించిన ఫోటోలు మీకు కనిపిస్తాయి. ఇది వచ్చేసి మా ఇల్లు. మా ఇల్లు తర్వాత మా ఇల్లు కట్టేటప్పుడు నేను తీసిన ఫోటోలు మొత్తం గూగుల్ మ్యాప్స్లో పెట్టాను, చూస్తున్నారు కదా. మా ఇల్లు కట్టేటప్పుడు తీసిన ఫోటోలు అనమాట ఇవి. సరే, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. వీడియో మొత్తం చూసేసిన తర్వాత ఎంతమంది మీరు గూగుల్ మ్యాప్లో మా ఇల్లు గురించి సెర్చ్ చేశారో చెప్పండి.